సరే, మీరు ఎంతటి వాళ్ళైనా నన్ను అసహించుకుంటూ నిద్ర లేవగానే నా దగ్గరికి రావాల్సిందే, నేను ఎవరిని? వెళ్తుంది. మీ ముగ్గురికి అమ్మాయి నచ్చింది, ఎవరు ఎవరి కోసం చేస్తారు?
ముగ్గురం చూస్ చేసుకుంటాం, ఎవరికైతే వాళ్ళకి.
ఒకళ్ళు ముగ్గురు ఒక అమ్మాయిని లవ్ చేశారు, ఎవరు ఎవరి కోసం త్యాగం చేస్తారు?
ఆ పిల్ల ఎవరికి ఓకే అంటే వాళ్ళకి ఓకే,
ఆ పిల్లకి ముగ్గురు ఓకే.
మాకు ఓకే.
నేను త్యాగం చేస్తాను, త్యాగం
ముగ్గురికి
మీ ఎవరికి వీళ్ళిద్దరిలో నీ గర్ల్ ఫ్రెండ్ ఎవరికి ఇచ్చేస్తావు?
చేస్తాను. నా గర్ల్ ఫ్రెండ్ అని కాదు, వానికి ఇష్టం అయితే వానికి ఇచ్చేస్తా నేను.
ఇప్పుడు నీకు ఇష్టమైన అమ్మాయి తినకు కూడా ఇష్టం, తినకు కూడా ఇష్టం. నువ్వు ఎవరు సైడ్ అవుతారు ఫస్ట్?
ఇప్పుడు అమ్మాయి ఉంటది కదా, వీడి ఇష్టం అంటే వీనికి ఇచ్చేస్తాను నేను సైడ్ అయిపోతా.
అమ్మాయికి ముగ్గురు ఇష్టమే, ముగ్గురు ఒకటేలా అంటది, అప్పుడు ఎవరు సైడ్ అవుతారు? చూసారా, ఒక్క అమ్మాయి కోసం ముగ్గురు స్నేహితులు త్యాగానికి కూడా వెనకాడుతున్నారు.
ఎవరు
ఇది స్నేహమేనా? ఇది మళ్ళీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డేనా? సరే, మదర్స్ డే ఎప్పుడు?
తెలియదు.
ఫాదర్స్ డే ఎప్పుడు?
No
Valentine's day ఎప్పుడు?
no
తెలియదు, అది గిట్ట
తెలుసు, ఫిబ్రవరి 14.
మాకు ఆయన birthday అయితే తెలుసు, Shivaji birthday అయితే ఫిబ్రవరి 19.
black day 44 member
శివాజీ ఎవరు?
శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్,
12th Jan పేరు, ఆయన పేరు రా
ఆయన బర్త్డే అయితే తెలుసు.
సరే, ABCDలో 26 ఆల్ఫాబెట్ లో 21st alphabet ఏది?
కాదు, చదివేటోళ్ళని అడగా.
అలా చూస్తే కొడతారే నన్ను.
అలా కాదు, సడన్ గా అయితే ఎలా చెప్తాము?
సరే, ఇంకో క్వశ్చన్స్ స్పెల్లింగ్స్ వచ్చా మీకు? స్పెల్లింగ్స్ అన్ని కష్టం అంటే కుదరదు.
కష్టమే
సరే, మీరు ఎంతటి వాళ్ళైనా నన్ను అసహించుకుంటూ నిద్ర లేవగానే నా దగ్గరికి రావాల్సిందే, నేను ఎవరిని?
బ్రష్, అద్దం,
అద్దం అసహించుకుంటుందా మన ముఖం చూసి?
ఏమో ఆయనకి అనిపిస్తుందో అట్లా.
ఆలోచించండి. టాస్క్ లేకపోతే
టాస్కా.
టాస్కేట్
కపుల్స్ ఫిబ్రవరి 14 రోజు పార్కుల్లో ఎలాగ యాక్ట్ చేస్తారో చేసి చూపించాలి. ఒకళ్ళ అమ్మాయి, ఒకళ్ళ అబ్బాయిలా,
అమ్మా
ఒకళ్ళు విడుదల, ఆ ఇద్దరు ఎవరో ఫిక్స్ అవ్వండి.
వీళ్ళిద్దరు బలి,
వీళ్ళిద్దరు
వీళ్ళిద్దరు బలి. నువ్వు అంటే అమ్మాయిలకి
సరే, ఒక అబ్బాయికి ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్, వాడిద్దరు గర్ల్ ఫ్రెండ్స్ తో పార్క్ వచ్చాడు. పార్క్ లో ఆ అమ్మాయిలతో ఎలా ఉంటారో అలా చేసి చూపించండి. అబ్బాయి ఎవరో ఇద్దరు, నువ్వు అబ్బాయి, వీళ్ళిద్దరు అమ్మాయిలు. సిగ్గుపడు, నువ్వు కూడా సిగ్గుపడు. మీ లవర్ తీసుకొచ్చాడు పార్క్ కి.
మళ్ళీ ఐస్ క్రీమ్ ఇప్పేవారా?
పైసలు తెచ్చుకోలే మరి నువ్వు?
నువ్వు ఉన్నాక నాకెందుకు పైసలు,
ఇంకా నేనే తెస్తా మొత్తం. ఇంకా మరి నువ్వేం తెస్తావు?
అన్నీ నువ్వే తేవాలి.
I hate you.
Breakup bye.
నువ్వేడికే పోయేది?
నాకు ఇద్దరు కావాలి.
ఇట్రా దా అంటే
ఏ నో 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 ఓకే
ఏ ఇద్దరు కావాలి.
అటు వ్యాలంటైన్స్ డే అటు.
ఆగా ఓకే అయిపోయా. రా
అరే అమ్మాయి వదిలిపోయింది.
నువ్వు రావా?
అమ్మాయి అయిపోయిందా?
ఇద్దరిని హక్ చేసుకొని అక్కడ నడుచుకొని రా.
ఇంకోటి సెట్ చేసుకున్నట్టుంది.
సరే, ముగ్గురు నడుచుకొని రండి. రామ, ఈ అబ్బాయి ముగ్గురు ఇద్దరు అలా తల పెట్టండి.
అమ్మో వద్దు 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 వద్దు,
ఏ కపుల్స్ లా ఉండాలి. సరే, ముగ్గురు నడుచుకొని రండి. వెళ్ళు.
బ్రేకప్ చెప్పినా నేను, నాకు వద్దు, నాకు వద్దు, అందుకని బ్రేకప్ చెప్పిన.
అందుకే బ్రేకప్ చేసిన.
సరే, ఇప్పుడు రండి. ఆన్సర్ వచ్చేసి బాత్రూమ్.